నేటి వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనం, నీకు సహాయము చేయువాడను నేనే. ఈ వాక్యము ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా చెప్పించినది. అవును ప్రియులారా, మన దేవుడు ఆపత్కాలములలో ఆయన నమ్మదగిన సహాయకుడని నలభై ఆరవ కీర్తన ఒకటో వచనంలో వ్రాయబడింది. నూట ఇరవై ఒకటో కీర్తన ఒకటి రెండు వచనాల్లో అయితే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును, యెహోవా వలనే నాకు సహాయము కలుగును అని తెలియజేస్తూ వచ్చాడు. ప్రియ నేస్తమా, నీవు ఆపదలలో ఉన్నావా? శ్రమలలో ఉన్నావా? అయితే యెహోవాయందు నమ్మిక ఉంచి నీ కనులెత్తి ఆయన తట్టు చూసి ప్రార్థించు. ఆయన నీకు తప్పక సహాయం చేయువాడై ఉన్నాడు. ప్రేమగల తండ్రి, నీవు మాకు సహాయకుడవై ఉన్నందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.